ఎందుకంటే యువ నాయకుడు యువగళం పాదయాత్రలో న్యాయవాదులుగా కర్నూలు బార్ అసోసియేషన్ నుంచి నూట యాభై మంది దాకా వెళ్ళి నాయకుడుకు కర్నూలు జిల్లా న్యాయవాదుల తరపున పోయి రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రోజు హామీ ఇవ్వడం జరిగినది. హామీ ప్రకారం కర్నూలులో నేను ఖచ్చితంగా తీర్చుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి
జై జై
ఇచ్చినటువంటి హామీని ఈరోజు నెరవేర్చినందుకు కర్నూలు జిల్లా న్యాయవాదులందరి తరపున కృతజ్ఞతాభివందన.
నెరవేర్చినందుకు
గౌరవ మంత్రి మండలిలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని చెప్పేసి
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం రా.
జూనియర్ న్యాయవాదులకు పది పదివేలు స్టైఫండ్ పెంచిన చంద్రబాబు నాయుడు, జూనియర్ న్యాయవాదులకు పదివేలు స్టైఫండ్ పెంచుతున్న చంద్రబాబు నాయుడు.
జిందాబాద్ జిందాబాద్. కర్నూలు న్యాయవాదులందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి క్షీరాభిషేకం చేస్తున్నాము.
ఉండు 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 ఒక్క నిమిషం ఉండు.
కొంతసేపు పత్రికా ప్రముఖులు కొద్దిసేపు ఆగి ఏర్పాటు చేసి ఈ కర్నూలు అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు పనిచేయాలని చెప్పి మేము మనసు ప్రభుత్వం హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్న చంద్రబాబు, హైకోర్టు బెంచి కర్నూలులో ఏర్పాటు చేస్తున్న చంద్రబాబు
ఏపీసీఎం ఏపీసీఎం.
జిందాబాద్. మిత్రుల అందరు పోయిండమ్మా. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మీరు వెనకాల జరగండి అన్న, మీరు వెనకాల జరగండి.
ఈరోజు రాయలసీమ ప్రాంతంలో న్యాయవాదులందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే హైకోర్టు బెంచి గత శ్రీబాగౌడంబడికి నుంచి రాయలసీమ వాసులకు కలగాని మిగిలిపోయింది. చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, మానారు. జెండా ఎజెండాలు ఈరోజు చంద్రబాబు గారు జెండా ఎజెండా ఆ రోజే చెప్పినారు, ఖచ్చితంగా మేము హైకోర్టు బెంచ్ని ఇస్తామని. ఆ కమిటీ అయ్యి వచ్చిన వెంటనే అనేక సంక్షేమ పథకాలతో పాటు హైకోర్టు బెంచ్ని ఇక్కడ అనౌన్స్ చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక దుర్మార్గమైన యాక్ట్ను రద్దు చేసి రాయలసీమ ప్రాంత ప్రజల ఆస్తులనే కాకుండా మొత్తం రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తులను కాపాడడం జరిగింది. కాబట్టి మంచి చేసే నాయకుడిని ఖచ్చితంగా మనం ఆ మంచి ప్రభుత్వాన్ని ఈరోజు ఎన్నుకున్నందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి రాయలసీమకు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసే దిశలో టీజీ భరత్ గారు తన యొక్క ప్రముఖంగా పాత్ర వహించారు. కాబట్టి టీజీ భరత్ గారు కూడా రాయలసీమ న్యాయవాదులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you.
Krishnamurthy, Kurnool Kurnool district bar association ప్రెసిడెంట్ని. ఈ చంద్రబాబు మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని కర్నూ రాయలసీమ న్యా- ప్రజలు ప్లస్ కర్నూలు న్యాయవాదులు అందరూ స్వాగతిస్తున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టోలో కర్నూలుకు హైకోర్టు బెంచ్ని ఇస్తామని చెప్పి చెప్పారు. తర్వాత దానికి ఆ, క- అనుగుణంగా ఆ, ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది, నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. దీని వెనుక వచ్చేసి ఆ, మన టీజీ భరత్ ఆ, ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు కూడా కృషి చేశారు. తర్వాత లా మినిస్టర్ కూడా వచ్చేసి లా మినిస్టర్ కూడా దీనికి చంద్రబాబు నాయుడుతో పాటు లా మినిస్టరు ప్లస్ ఎంపీ గారు కూడా మ్యాక్సిమం ట్రై చేశారు. తర్వాత అంద అందరు రాజకీయ నాయకులు అందరూ ట్రై చేశారు.
అందరు రాజకీయ నాయకులు.
కాబట్టి ఈ ఈ తర్వాత ఈ అనౌన్స్ చేయడమే కూడా కా- కా- కాకుండా వీలైన త్వరలో హైకోర్టు బెంచ్ ఎస్టాబ్లిష్ చేయడానికి స్థల సేకరణ చే- చేసి తర్వాత వచ్చేసి దీనిలో కూడా ఈ మన చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత మన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా మినిస్టర్స్ అందరు కానీ ఆ, చర్య తీసుకొని అతి త్వరలో ఏర్పాటు చేయడానికి కృషి చేస్తారని ఆశిస్తూ.